ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్టగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక 2 రోజులు మాత్రం, అంటే 29వ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క 2 రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా 29 మార్చి నుంచి 15 రోజులు 5 గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము, లగ్నం తెలియని వారు రాశిని చూసుకోవచ్చు. మీకు ఎటువంటి శుభ ఫలితాలు జరగనున్నాయనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా ఈ 6 గ్రహాలు ఎప్పుడైతే మీ లగ్నం నుంచి 12వ స్థానంలో సంచరిస్తున్నాయో ఈ సమయంలో మీకు ఒకటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో అనేకమైన ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, అదేవిధంగా కొద్దిగా ఖర్చులు ఉంటుంటాయి, కానీ ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఒక మంచి దానికి తీసుకెళ్తుంది. గృహయోగాన్ని, వాహన యోగాన్ని, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి విషయాల మీద ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా ఉద్యోగం అనే కాకుండా విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా చదువుకోవడానికి 12వ స్థానంలో రాహు ఉన్నాడు. అదేవిధంగా శని, రవి, శుక్రుడు, బుధుడు కూడా ఉన్నందుకు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో కలిసి రావడము, పూర్వీకుల ఆస్తులు ఉంటాయి, తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తి కానీ అట్లాంటివి ఏవైతే ఉన్నాయో గతంలో ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి అంశాలు కాస్త ముందుకు కదలడము, రీసెర్చెస్ సంబంధించినటువంటివి కాస్త ముందుకు మూవ్ అవ్వడము రీసెర్చ్ పరంగా, ఇటువంటివి బలంగా చూపిస్తుంది. మరి ఏ విషయాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మేషలగ్నం వారు? అదేవిధంగా మేషలగ్నంలో మేష రాశి చూసుకుంటున్నాం, లగ్నం లేదు, అశ్విని, భరణి, కృతికా వారు కూడా, కృతిక ఒకటో పాదం కూడా ఉంటుంది కాబట్టి చూసుకుంటే ముఖ్యంగా ఎవరికి మనీ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్స్ మ్యాటర్స్ విషయంలో మీరు చేస్తున్నటువంటి జాబ్లో ఎవరో పరిచయమే మీకు ఫలానా దాంట్లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి, మనం కలిసి స్టార్ట్ చేద్దాం, చేస్తే అద్భుతంగా ఉంటుందని ఎవరైనా మీకు కనుక చెప్తే అటువంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ షష్టగ్రహ కూటమి 15 రోజులు కూడా పార్ట్నర్షిప్ జోలికి అసలు వెళ్ళకండి దయచేసి. మరొకటి, వివాహ నిర్ణయాలు, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటువంటి అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులు ఒక ప్లానింగ్ పరంగా వెళ్తూ ఉంటారు. పర్టికులర్గా మేషలగ్నం ఆరు మేషరాశి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ప్రభావం తగ్గాలి అంటే ఏం చేయాలి చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన మేషం వారు, సూర్యభగవానుని యొక్క ఆరాధన, మీకు దగ్గరలో ఏదైనా మన గణపతి ఆలయం కానీ, ఆంజనేయ స్వామి ఆలయం కానీ, కాలభైరవుడు లేదా కాళీ ఆలయాలకు కానీ వెళ్తూ ఉన్నట్లయితే ఎక్కడా కూడా మీకు ఫైనాన్స్ ఇబ్బంది కానివ్వండి, వివాహ జీవిత సంబంధించినటువంటి విషయాల్లో ఎంపిక చేసుకునే విషయంలో ఇబ్బందులు కానివ్వండి, కెరియర్ పరమైనటువంటి ఇబ్బంది కానివ్వండి రాకుండా ఈ యొక్క గ్రహస్థితికి అధిష్టాన దేవతలు ఉంటారు. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క గ్రహానికి అధిష్టాన దేవతలు ఉంటారు. ఈ గ్రహాలకు సంబంధించి చేయడం ద్వారా మీకు అద్భుతంగా ఉంటుంది. మరియు బెల్లము, పిడికెడు బెల్లం తీసుకొని మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోవులకు తినిపించండి, ఖచ్చితంగా బాగుంటుంది. మరి మాకు కొంతమందికి వాళ్ళకి లగ్నం తెలియదు, నక్షత్రము రాశి తెలియదు, వాళ్ళు ఏం చేసుకోవాలో కూడా చెప్తాను. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ 15 రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా 15 రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి, అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు, మార్చి 14, మార్చి 29. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి 29 తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్టగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా, మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక 4-5 ఏళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము, గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే 14 మార్చి ఒకటి వస్తుంది, 29 మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా 100కి 100% అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.